ప్రముఖులు ఉండంగానే ఆ ప్లెజెంట్ టాస్క్ చేయాలనుకుంటున్నారు chandrababu naidu గారు, వెంకయ్యనాయుడు గారు. వీళ్ళిద్దరూ తెలుగు జాతి ఆస్తులు కాబట్టి వాళ్ళు ఉండంగానే ఒక మంచి పని చేయాలనుకుంటున్నారు మురళీమోహన్ గారు. ఆయనకి ఇందా చెప్పా కదా, is our attitude గురువు అని. వారి గురువు పట్ల తనకు చిన్న కృతజ్ఞతా భావాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అట్లూరి పూర్ణచంద్రరావు గారికి మురళీమోహన్ గారు ఒక చిన్న బహుమతి ఇస్తున్నారు. ఆ బహుమతి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది ఒక బాను కార్ పిక్కి ఒక కారు అందజేస్తున్నారు. ఇదే గురుభావం అంటే. వారికి లేక కాదు, తన గురువుకి ఎలా ఉండాలని చెప్పడానికి. ఆ వెనక కనిపిస్తుంది చూడండి కారు. ఈ కార్ని మురళీమోహన్ గారు వారి గురువు గారైన ఎవరైతే వారిని 50 ఏళ్ల క్రితం సినిమా పరిశ్రమకు పరిచయం చేశారో వారికి కృతజ్ఞతగా ఇవ్వటం అనేది తండ్రికి కానీ గురువుకి కానీ పిల్లలు పెద్దగా అయినప్పుడే వాళ్ళకి ఆనందం ఉంటుంది. బహుశా అట్లూరి పూర్ణచంద్రరావు గారికి ఆ ఆనందం ఇప్పుడు కలిగింది అనుకుంటున్నాను.
ఇప్పుడు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మాట్లాడడం. సార్, రెండు మాటలు మా కోసం అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మనందరికీ ఈరోజు ప్రేమపాత్రుడు, అందరూ అభిమానించదగ్గ నటుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో, ఆయన అడుగుజాడలతో, ఆయన క్రమశిక్షణతో, ఆయన నిబద్ధతతో పైకొచ్చినటువంటి వ్యక్తి మురళీమోహన్ గారి యొక్క ఈ యొక్క స్వర్ణోత్సవ సభ అందరికీ అభినందనీయం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులు పద్మవిభూషణ్ గ్రహీత మన తెలుగు బిడ్డ వెంకయ్యనాయుడు గారికి, అదేవిధంగా పూజ్యులు నా ఉన్నతికి దోహదపడి నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో బాబు గారి యొక్క సహకారంతో మీ అందరి దగ్గర నిలబడేటటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ కళా వేదిక కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇటువంటి మహా కార్యక్రమాలకి నన్ను ఆ మంత్రివర్గంలో సహకరించినటువంటి పూజ్యులు బాబు గారికి, ఈ మురళీమోహన్ గారి యొక్క అభిమానులందరికీ, చిత్రసీమలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మురళీమోహన్ గారు మీరందరూ అనుకున్నట్టుగానే నిండా నూరేళ్లు కాకుండా ఇంకా ఆ భగవంతుడు ఎక్కువ ఆయుష్ ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు. Thank you.
Sir, thank you sir, మా మాటని మన్నించి మాట్లాడినందుకు. ఆ తర్వాత ఇప్పుడు.